Maha Shivaratri పండుగ అనగానే మనందరికీ ముందుగా గుర్తుకొచ్చేది ఆ పరమశివుని పట్ల ఉండే అచంచలమైన భక్తి మరియు రోజంతా మనం పాటించే కఠినమైన నియమాలు మరియు శివపూజ విధానం. ఈ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన మహాశివరాత్రి పండుగ వస్తుంది. ఇది ఆదివారం రోజున రావడం వల్ల ఉద్యోగస్తులకు మరియు చదువుకునే పిల్లలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సెలవు రోజు ఉంటుంది కాబట్టి అందరూ ప్రశాంతంగా ఇంట్లోనే ఉండి దేవుణ్ణి పూజించుకునే అవకాశం ఉంటుంది. పండుగ అనగానే కేవలం పూజలు వ్రతాలు చేయడమే కాదు, దానికి ముందు కూడా మనం చేసే ఏర్పాట్లు చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవారికి పండగ కంటే 2-3 రోజుల ముందు నుంచే పనులు మొదలవుతాయి. ఇల్లు శుభ్రం చేయడం, దేవుడి గదిని శుభ్రంగా సర్దుకోవడం వంటి పనులు ఎప్పుడూ ఒక పెద్ద సవాలుగానే ఉంటాయి. ఇవి ఒక పట్టాన పూర్తి కావు. సాధారణంగా మనం ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తాము. కానీ విగ్రహాలను కానీ ఫోటోలను కానీ ప్రతిరోజు కడిగి శుభ్రం చేయడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే పండగ కంటే ఒకరోజు ముందే అంటే శనివారం రోజే ఈ పనులన్నీ పూర్తి చేసుకోవడం చాలా మంచిది. శివరాత్రి పండుగకు ఇల్లు కడగడం మరియు బూజులు దులపడం వంటి పనులు చేయడం మన సాంప్రదాయంలో ఒక కీలకమైన భాగమని చెప్పుకోవచ్చు. ఓపిక ఉన్నా లేకపోయినా శివరాత్రికి మాత్రం అందరూ ఇల్లు కడుక్కుంటారు. ఇలా ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల మనలో ఒక తెలియని ఉత్సాహం మరియు ప్రశాంతత, అలాగే పాజిటివ్ ఎనర్జీ వస్తాయి. దేవుడి గదిని మరియు పూజ సామాగ్రిని ముందు రోజే రెడీ చేసుకుంటే పండుగ రోజు మనం టెన్షన్ లేకుండా కేవలం శివుడు ధ్యానంలోనే గడపవచ్చు. పూజకు ముందు మనం మానసికంగా కూడా సిద్ధపడాలి. కేవలం ఇల్లు బాగుంటే సరిపోదు, మన మనసు కూడా ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికోసం శివరాత్రి కంటే ఒక రోజు ముందు నుంచే కొన్ని నియమాలు పాటించడం మంచిది. అంటే శనివారం నుంచే సాత్వికాహారం తీసుకోవడం, అంటే మసాలాలు లేని సింపుల్ ఫుడ్ తినడం వల్ల మన శరీరం మరియు మనసు తేలికగా ఉంటాయి. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. వీలైతే శనివారం సాయంత్రం భోజనం మానేసి కేవలం పండ్లు మాత్రమే తింటే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల ఆదివారం నాడు మనం చేసే ఉపవాసానికి మన శరీరం పూర్తిగా సహకరిస్తుంది. అలాగే ఎలాంటి అలసట రాదు. చాలామందికి అసలు ఉపవాసం అంటే ఏమిటో సరిగ్గా తెలీదు. ఉప అంటే దగ్గరగా అని, వాసం అంటే ఉండటం అని అర్థం. అంటే దైవానికి దగ్గరగా ఉండటం అని నిజమైన ఉపవాసం అని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాని కేవలం కడుపు మార్చుకొని ఆకలితో అలమటించడం కాదు. మనం ఆహారం ఎక్కువగా తీసుకుంటే మన శరీరంలో జీర్ణక్రియ కోసం ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతుంది. దీనివల్ల మనకి నిద్ర మరియు బద్ధకం వస్తాయి. నిద్ర వస్తే మనం దేవుడి మీద దృష్టి పెట్టలేము. అందుకే ఉపవాసం ఉండాలని పెద్దలు చెప్తుంటారు. కడుపు ఖాళీగా ఉంటే మనసు చాలా అలర్ట్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఉపవాసం అంటే ప్రాణాలు పోయేలా ఉండడం కాదు. మీ హెల్త్ కండిషన్ బట్టి మీ నియమాలు మార్చుకోవచ్చు.
మీకు అసలు ఏమీ తినకుండా ఉండటం కష్టమైతే పాలు తాగవచ్చు లేదా పండ్లు రసాలు తీసుకోవచ్చు. శరీరాన్ని మరి అంత కష్టపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శరీరం సహకరించనప్పుడే మనం దేవుడి నామాన్ని సరిగ్గా స్మరించుకోగలం. శివరాత్రి రోజున ప్రధానంగా 3 పనులు చేయాల్సి ఉంటుంది. ఒకటి అభిషేకం, రెండవది ఉపవాసం మరియు మూడవది జాగరణ. శివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. అందుకే ఆయనను భోలాశంకరుడు అని కూడా అంటారు. ఆయనకు గంగాజలంతో గాని లేదా మంచి నీటితో గాని అభిషేకం చేస్తే చాలా సంతోషిస్తాడు. మన దగ్గర పెద్ద పెద్ద వస్తువులు లేకపోయినా పర్వాలేదు, ఒక చిన్న గ్లాస్ నీళ్ళు తీసుకొని ఒక బిల్వపత్రం ఉంటే చాలు, ఆయన కరుణిస్తాడు. శివుడు చాలా భోలాశంకరుడు. మనం ఎంత భక్తితో పిలిస్తే అంత త్వరగా మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకే శివరాత్రి నాడు భక్తులు శివాలయాలకు వెళ్ళి గంటలు గంటలు తరబడి లైన్లో నిలబడి స్వామిని దర్శించుకుంటారు. ఆ దర్శనం మనకి ఇచ్చే శక్తి అపారం. అంటే ఎంతో పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఇక జాగరణ గురించి మాట్లాడుకుంటే రాత్రంతా నిద్రపోకుండా ఉండటాన్ని జాగరణ అంటారు. కానీ ఈ రోజులలో జాగరణ అంటే ఫోన్లలో సినిమాలు చూడడం లేదా ఫ్రెండ్స్తో కలిసి కబుర్లు చెప్పుకుంటూ గడపడం అని చాలామంది అనుకుంటున్నారు. ఇది నిజమైన జాగరణ అనిపించుకోదు. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. మన మనసు శివుడి మీద లగ్నం చేసి ఆయన నామస్మరణ చేయడమే అసలైన జాగరణ. అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం అని ఒక ముఖ్యమైన సమయం ఉంటుంది. ఆ సమయంలోనే శివుడు జ్యోతిర్లింగాలుగా ఉద్భవించాడని పురాణాలు చెప్తున్నాయి. దేవతలు మరియు మునులు ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన వారి కోరిక మేరకు ఆవిర్భవించాడు. అందుకే మనం కూడా ఆ సమయం వరకు మేల్కొని ఉండి స్వామిని దర్శించుకుంటే విశేషమైన ఫలితం ఉంటుందని నమ్ముతారు. ఉపవాసం చేసేటప్పుడు కొందరు నిర్జల ఉపవాసం అంటారు. అంటే కనీసం నీళ్లు కూడా తాగకుండా ఉంటారు. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు. ముఖ్యంగా ఎండలు మొదలవుతున్న సమయంలో నీళ్లు తాగకుండా ఉండడం వల్ల డీహైడ్రేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే దాహం అనిపిస్తే నీళ్లు తాగడం వల్ల తప్పు లేదు. మనం మంత్రాలు చదవాలన్నా లేదా దేవుడి పాటలు పాడాలన్నా మన నోరు ఆరిపోకూడదు. కాబట్టి అవసరాన్ని బట్టి మంచినీళ్ళు తాగవచ్చు. అలాగే చాలామందికి ఉపవాసం ఉన్నప్పుడు పండ్లు తినే అలవాటు ఉంటుంది. అయితే ప్రతి గంటకు ఒక పండు తింటూ ఉండడం కూడా సరైన పద్ధతి కాదు. మన జీర్ణ వ్యవస్థకు కూడా కొంచెం రెస్ట్ ఇవ్వాలి. కాబట్టి తక్కువ పరిమాణంలో పండ్లు తీసుకోవడం మంచిది. పండుగ సమయంలో నియమాలు పాటించడం ఎంత ముఖ్యమో మన ఆరోగ్యం గురించి ఆలోచించడం కూడా అంతే ముఖ్యం. కొందరు మొండిగా ఉపవాసం ఉండి అనారోగ్య పాలవుతుంటారు. శాస్త్రం ప్రకారం కొందరు వ్యక్తులు ఉపవాసం చెయ్యకూడదు. గర్భవతులు మరియు పాలించే తల్లులు అస్సలు ఉపవాసం ఉండకూడదు. ఎందుకంటే వారి లోపలున్న బిడ్డకు మరియు పాలు తాగే బిడ్డలకు పోషకాలు చాలా అవసరం. దేవుడు ఎప్పుడూ పసిపిల్లలను కష్టపెట్టమని చెప్పడు. అలాగే చిన్నపిల్లలు మరియు పరీక్షలు రాసే విద్యార్థులు కూడా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చదువుకోవడానికి మెదడుకు చాలా ఎనర్జీ కావాలి కాబట్టి వారు మంచి ఆహారం తీసుకోవాలి. ఇక ముసలివారు మరియు తీవ్రమైన జబ్బులు ఉన్నవారు కూడా ఉపవాసం ఉండకూడదు. మీరు మందులు వాడుతున్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒకటి తిన్న తర్వాతే మందులు వేసుకోవాలి. మన ఆరోగ్యం బాగుంటేనే మన భవిష్యత్తులో మరిన్ని పూజలు చేయగలము. అలాగే శివయ్య అనుగ్రహం పొందాలి. శివరాత్రి మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం స్నానం చేసి స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత ఉపవాసాన్ని ముగిస్తే పూర్తి ఫలితం దక్కుతుంది. ఈ ప్రక్రియను పారాణ అంటారు. ఉపవాసం విరమించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రోజంతా ఏమీ తినకుండా ఉండి ఒక్కసారిగా బిర్యానీలు లేదా మసాలా ఫుడ్ తింటే కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే చాలా తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఈరోజు సాయంత్రం వరకు నిద్రపోకుండా ఉండటం వల్ల మనం చేసిన జాగరణకు కూడా పూర్తి ఫలితం లభిస్తుందని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఒకవేళ బాగా నిద్ర వస్తుంటే కొంచెం అటు ఇటు నడవడం వల్ల, ఏదైనా దేవుడి కథలు చదవడం వల్ల నిద్రను నియంత్రించుకోవచ్చు. దేవుణ్ణి పూజించడం అంటే కేవలం విగ్రహాల ముందు కూర్చోవడం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న మనుషుల పట్ల ప్రేమగా ఉండటం కూడా ఒక రకమైన పూజే. అంటే మనం చుట్టూ ఉన్న మూగజీవులను ఆదరించడం అన్నమాట. మనం ఉపవాసం ఉండి ఇంట్లో వాళ్ళ మీద కోప్పడితే లేదా అందరినీ ఇబ్బంది పెడితే ఆ పూజకు విలువ ఉండదు. మన ప్రవర్తన చాలా సాత్వికంగా ఉండాలి. పండుగ రోజున ప్రశాంతంగా ఉండటం వల్ల మనలోని నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆ ప్రభావం ఇంట్లో కూడా చూపిస్తుంది. ఈ శివరాత్రి పండుగ మన అందరి జీవితాలలో కొత్త వెలుగును నింపాలని కోరుకుంటూ అందరూ ఆరోగ్యంగా మరియు భక్తితో ఈ పర్వదినాన్ని జరుపుకోవాలి. మన దేశంలో శివరాత్రికి ఉండే ప్రత్యేకత అంతా ఇంత కాదు. ప్రతి ఊరిలో ఉన్న శివాలయం ఆ రోజు విద్యుత్ దీపాలతో కలకలలాడుతుంది. భక్తులు తెల్లవారుజాము నుంచే నదులలో లేదా చెరువులలో స్నానాలు చేసి స్వామి దర్శనం కోసం వేచి ఉంటారు. ఆ వాతావరణమే మనకు ఒక కొత్త శక్తినిస్తుంది. ముఖ్యంగా చలికాలం తగ్గి ఎండాకాలం మొదలయ్యే ఈ సంధి కాలంలో శివరాత్రి రావడం వల్ల ప్రకృతిలో కూడా అనేక మార్పులు జరుగుతాయి. అందుకే ఈ సమయంలో మన శరీరాన్ని సిద్ధం చేసుకోవడానికి ఉపవాసం వంటి ప్రక్రియలు ఎంతగానో ఉపయోగపడతాయి. శివుడు లయాకారకుడు అంటారు. అంటే మనలోని చెడు ఆలోచనలను అంతం చేసి మంచి వైపు నడిపించేవాడని అర్థం. కాబట్టి ఈ పండుగను కేవలం ఆచారంగా కాకుండా మన అంతరాత్మను శుద్ధి చేసుకునే ఒక అవకాశంగా భావించాలి. శివరాత్రి రోజున మంత్రాలు జపించడం వల్ల కలిగే ప్రకంపనలు మన మెదడును ప్రశాంతంగా ఉంచుతాయి. ముఖ్యంగా మహా మృత్యుంజయ మంత్రం పఠించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని చాలామంది నమ్ముతారు. మనం చేసే పూజలలో బిల్వపత్రం చాలా ప్రత్యేకత ఉంటుంది. మూడు దళాలున్న బిల్వపత్రం త్రిమూర్తులకు మరియు త్రిగుణాలకు సంకేతం.
ఆ పత్రాన్ని శివుడికి సమర్పించడం అంటే మనలోని అహంకారాన్ని స్వామి పాదాల దగ్గర వదిలేయడం అని అర్థం. శివరాత్రి పూజలో పాల్గొనేటప్పుడు ఏకాగ్రత చాలా అవసరం. ముఖ్యంగా పూజ చేసే సమయంలో ఇది చాలా ఎక్కువగా ఉండాలి. అందుకే పండుగ రోజున వీలైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. మాట తగ్గితే మనలోని ఆలోచనలు తగ్గుతాయి. అప్పుడే దేవుడి మీద దృష్టి పెట్టడం సులభం అవుతుంది. పూజ ముగిసిన తర్వాత కూడా ఆ ప్రశాంతతను రోజంతా కాపాడుకోవాలి. కేవలం శివరాత్రి రోజునే కాకుండా ఆ తర్వాత కూడా మనం మంచి అలవాట్లను కొనసాగించాలి. సాత్విక ఆహారం తీసుకోవడం, అందరితో మంచిగా మాట్లాడడం మరియు మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం వంటివి మన జీవితంలో భాగం కావాలి. అప్పుడే మనం చేసే ప్రతి పూజకు ఒక సార్థకత ఉంటుంది. ఈ సంవత్సరం శివరాత్రి ఆదివారం రావడం వల్ల కుటుంబం మొత్తం కలిసి పూజలో పాల్గొనే అవకాశం ఉంది. పిల్లలకు మన సాంప్రదాయాల గురించి వివరించడానికి ఇది ఒక మంచి సమయం. దేవుడి కథలు చెప్పడం, భజనలు చేయడం ద్వారా వారిలో కూడా భక్తి భావన పెంపొందించవచ్చు. దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు మనం పాత వస్తువులను తీసివేసి కొత్త వాటిని మార్చుకుంటాము. అదేవిధంగా మన మనసులో ఉన్న పాత పగలు, ద్వేషం మరియు అసూయ, కోపం వంటి చెడు జ్ఞాపకాలను కూడా తొలగించుకోవాలి. కొత్త ఆలోచనలతో, పాజిటివ్ మైండ్ సెట్తో జీవితాన్ని మొదలుపెట్టాలి. అదే నిజమైన శివరాత్రి సందేశం. మనం ఉపవాసం ఉన్నప్పుడు ఆకలి వేసినా ఓర్చుకుంటాం. అలాగే జీవితంలో వచ్చే కష్టాలను కూడా ఓపికతో ఎదుర్కోవడం నేర్చుకోవాలి. శివుడు మనకిచ్చే గొప్ప పాఠం ఇదే. ఆయన గరళాన్ని మింగి లోకాన్ని ఎలా కాపాడారో మనం కూడా మనలోని కష్టాలను దిగమింగుతూ ఎదుటివారికి సంతోషాన్ని ఇవ్వాలి. ఈ పండుగ సందర్భంగా చేసే ప్రతి చిన్న పనిలోనూ ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఎక్కడ హడావిడి పడకుండా, టెన్షన్ తీసుకోకుండా చాలా ప్రశాంతంగా పండుగ పనులు పూర్తి చేసుకోండి. ముఖ్యంగా ఆరోగ్య నియమాలు అస్సలు మర్చిపోవద్దు. శరీరానికి ఏది మంచిదో అదే చేయండి. శివుడు మన భావాలను చూస్తాడే తప్ప మనం ఎన్ని గంటలు ఆకలితో ఉన్నాము అని చూడడు. కాబట్టి మీ శక్తి మేరకు భక్తితో స్వామిని పూజించండి. శివరాత్రి పండుగ రోజున చేసే అభిషేకంలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు పంచదార వంటి 5 రకాల ద్రవ్యాలను ఉపయోగిస్తాము. వీటిని పంచామృతాలు అంటారు. ప్రతి ద్రవ్యానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకు పాలు స్వచ్ఛతకు, పెరుగు ధైర్యానికి మరియు తేనె తీపి మాటలకు సంకేతం. ఇలా మనం సమర్పించే ప్రతి వస్తువు వెనుక ఒక లోతైన అర్థం దాగి ఉంటుంది. ఈ విషయాలను అర్థం చేసుకొని పూజ చేస్తే మన అనుభూతి వేరుగా ఉంటుంది. ఈ శివరాత్రికి మీరు మీ ఇంట్లోని ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. ఆలయాలకు వెళ్ళడం కుదరకపోతే భక్తి ఉంటే దేవుడు మన ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి ఈ పండుగను ఒక పవిత్రమైన అనుభవంగా మార్చుకోండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడు అందరికీ ఆయురారోగ్యాలు మరియు సుఖశాంతులు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుకుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.